అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ శ్రీనాథ్. నేను Elkathurthy పిహెచ్సి వైద్యాధికారిని మాట్లాడుతున్నాను. ఈ సీజనల్ వ్యాధులు సీజనల్ రావడం వలన ఈ వ్యాధుల పట్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్న సమక్షంలో మేము అన్ని గ్రామాల్లో వైద్య క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు Elkathurthy గ్రామంలో వై ఉచిత వైద్య శిబిరం నిర్వహించాము. ఈ వైద్య శిబిరంలో అందరికీ వయసుతో నిమిత్తం లేకుండా అందరికీ షుగర్ టెస్టులు, అవసరం ఉన్న వాళ్ళకి షుగర్ టెస్టులు, బీపీ మరియు జ్వరం ఉన్న జ్వరంతో బాధపడుతున్న వాళ్ళకి డెంగ్యూ, మలేరియా టెస్టులు చేయడం జరుగుతుంది. అందరికీ కావాల్సిన మెడిసిన్ ఇప్పించడం జరుగుతుంది. వన్ వన్ ఓ క్లాక్ ఇప్పటి వరకు అయితే ఒక హండ్రెడ్ మెంబర్స్ని చూసాము. మేము ఇంకా వన్ వన్ ఓ క్లాక్ వరకు ఉంటాము. ఈ సద్ ఈ శిబిరాన్ని ఇంకెవరైనా వచ్చే వాళ్ళు ఉంటే సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాను. ఈ సీజన్ పరంగా మీరు మూడు విషయాలు ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఒకటి, వ్యక్తిగతమైన పరిశుభ్రత మరియు మంచి ఆహారం తీసుకొని పరిసరాల పరిశుభ్రంగా ఉంచుకుంటే సీజనల్ వ్యాధుల నుంచి దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. Thank you. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అందరికీ వైరల్ ఫీవర్సే ఉన్నాయి. వైరల్ ఫీవర్స్లో ముఖ్యంగా థ్రాంబోసైటోపీనియా అంటే ప్లేట్లెట్స్ తగ్గే అవకాశాలు ఉంటాయి. కాకపోతే అందరికీ నిజమైన డెంగ్యూ లాంటి వైరల్ ఫీవర్స్ అయితే ఎవరికీ లేవు. మేము అన్ని ఊర్లు తిరుగుతున్నాము, ప్రతి చోట వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క పేషెంట్ని చూస్తున్నాము. కానీ ఎక్కడ కూడా నిజమైన డెంగ్యూ జ్వరం వచ్చినట్టుగా ఎక్కడ కూడా రాలేదు. నిజమైన డెంగ్యూ జ్వరంలో ఏముంటుందంటే why thrombocytopenia అంటే ప్లేట్లెట్స్ డౌన్ అయ్యి ఇబ్బంది పాలవుతారు. కానీ అట్లాంటివి ఏం లేవు. కాబట్టి ప్రజలంతా అధ అధైర్య అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మామూలు వైరల్ ఫీవర్సే, కొన్ని రోజులు ఉంటాయి, తర్వాత పోతాయి. ముఖ్యంగా ఈ వైరల్ ఫీవర్స్లో ఏమవుతుందంటే chikungunya symptoms variation, virus variation అని చెప్తున్నారు. దీనిలో జాయింట్ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ జాయింట్ పెయిన్స్కి మాత్రం పెయిన్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లోనూ పెయిన్ కిల్లర్స్ వాడకండి. పెయిన్ కిల్లర్స్ వాడకండి. రెండవది స్టిరాయిడ్స్ వాడకండి. కేవలం పారాసిటమాల్ టాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకున్నంత మాత్రాన అవి చవే తగ్గిపోతాయి. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు.
వస్తాను వస్తాను.